మున్నూరు పది ఇరవై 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 ఇరవై
ఈ మహేష్ గానికి రేట్లే
ఇరవై మూడుకి ఇరవై ఒకటి.
మూడు వందల ఇరవై. ఇవే ఈ సంతలో వచ్చేసి మార్కెట్, టమాటకాయ మార్కెట్లో టాప్ క్వాలిటీ ఉన్నాయి, ఎక్కువ క్రేట్లు ఉన్నాయి చూడండి. ఇవి మంచి క్వాలిటీ ఉన్నాయి. ఎంత పోతాయో చూద్దాం. ఇవి ఎక్సలెంట్గా ఉన్నాయి. కాయ మాత్రము ఫస్ట్ క్లాస్ క్వాలిటీ ఉన్నాయి. ఇవి ఎంత యాక్షన్ పోతుందో వెయిట్ చేయండి. యాక్షన్ అయితే ఇప్పుడు జరుగుతుంది, చూడండి ఎంత పోతుందో. Angallu market, Shri Lakshmi Venkateswara come tomato commission mandi.
గోంగూర ధర గిరాకీ ఎన్నున్నాయిగా? సమర్ భాయ్ नहीं लिए.
ఐదు ఫ్రీ, ఐదు ఫ్రీ. రా. యాభై అవుతాయి, యాభై ఉంటాయి,
యాక్షన్ జరుగుతుంది.
నలభై అవుతాయి. నన్నూరు పది ఇరవై ముప్పై నలభై నలభై యాభై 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 అరవై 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 ఎల్లారు. పా పా ఇడా పుల్లిరాజా
నాలుగు వందల అరవై రూపాయలు.
ఏ ఉండరా వేస్తాను.
మంచి లాటు, పెద్ద లాటు, నాలుగు వందల అరవై.
జరుగు నువ్వు పక్కవా పక్కవా దున్నపోతుండేటువంటి ఎట్లా
నాలుగు వందలు.
వడ్డీలో రమణ బాగుంటుంది.
ఇవైతే నాలుగు వందలు పోయినాయి. నాలుగు వందలు పోయింటే క్రేట్ ఇది.
ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు.
నాలుగు వందల అరవై రూపాయలు పోయిండే ఈ కాయి. ఎన్ని నా ఇవన్నీ మొత్తం ఎన్ని క్రేట్లనా? నా ఎన్ని వంద. ఇలాంటి గోళీలు వచ్చి నలభై రూపాయలు అయితే పోతున్నాయి. ఇవంతా త్రీ హండ్రెడ్, టూ సిక్స్టీ ఈ ఈ మాదిరిగా పోతున్నాయి. టూ సిక్స్టీ, టూ హండ్రెడ్ మాదిరిగా. ఇంకా మొత్తం
ఇంకొక మనిషిని పిలుచుకో ఇస్తున్నాను.
ఇవి నాలుగు వందలు. బాగుంటే ఇది మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కాయ ఈ మాదిరిగా ఉంటాయి. ఇట్లా పోతుంది రేటు. ఇలాంటివి వచ్చి నూరు నుంచి నూట యాభై రూపాయలు. నా ఇది ఎంత పోయిందా? ఇంకా లేదా యాక్షన్ జరిగిందా? ఇంకా యాక్షన్ జరిగిందా? గోళీలు అయితే యాభై నుంచి నూరు మధ్యలో పోతున్నాయి. ఇంకా కొంచెం తగ్గినట్లే అనిపిస్తుంది మార్కెట్. తగ్గింది కదా, తగ్గింది కదా, తగ్గింది.
ఏమో నేను లేను అందుకే.
ఈ విధంగా ఉన్నాయి మార్కెట్ రేట్లు. మంచి టాప్ క్వాలిటీ కాయలు అయితే ఒక నాలుగు వందల యాభై, పెద్ద లాట్ అయితే నాలుగు వందల అరవై రూపాయలు అట్లా పోయింది.
ఈరోజు అంగళ్ళు టాప్ వచ్చి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ ఎట్లా పోతాయో ఇంకా ఆడ యాక్షన్ అయితే జరుగుతుంది. టాప్ రేట్ అంతే, నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు అంతే. మిగిలినటువంతా ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ ఇవంతా రెండు వందల అరవై. ఈ కలర్ ఉండి కొంచెం పుచ్చులు అవి ఏమన్నా ఉంటే రెండు వందల అరవై అట్లా పోతున్నాయి. ఆ నూట యాభై నుంచి కానీ పోతున్నాయి.